తిరుమలలో వెళ్లే భక్తుల కోసం టీటీడీ సూచనలు, అత్యవసర చర్యలు. బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడన ప్రభావం వల్ల ఏపీలో భారీ వర్షాలు పడుతున్నాయి. శ్రీకాకుళం నుంచి చిత్తూరు జిల్లా వరకు విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. బంగాళాఖాతం కేంద్రీకృతమైన తీవ్ర అల్పపీడనం ఈ మధ్యాహ్నానికి నైరుతి, పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో వాయుగుండం బలపడుతోంది. ఫలితంగా వచ్చే 5 రోజుల పాటు రాష్ట్రంలో విస్తృతంగా పిడుగులు కూడిన వర్షాలు కురిసే అవకాశముంది. ఈ పరిస్థితులు దృష్టిలో ఉంచుకున్న తిరుమల తిరుపతి దేవస్థానం ముందస్తు ఏర్పాట్లు చేపట్టింది. భారీ వర్షాల నేపథ్యంలో తీసుకోవాల్సిన ముందు జాగ్రత్తలు టీటీడీ అదనపు కార్యనిర్వహణాధికారి సిహెచ్ వెంకయ్య చౌదరి సమీక్ష నిర్వహించారు. ఈ జేఈఓ వీరబ్రహ్మం, సివిఎస్ఓ మురళీకృష్ణతో కలిసిన ఇతర విభాగాలు అధికారులతో వర్చువల్ సమావేశం నిర్వహించారు. తిరుమలలో భక్తులు భద్రత పరమావధిగా సీజన్ల వారీగా స్టాండర్డ్ ఆపరేషన్లు కంట్రోల్ కాల్ను తీసుకురావాలని ఆదేశించారు. టీటీడీ డిజాస్టర్ రెస్పాన్స్ టీమును కమాండ్ కంట్రోల్ రూమ్తో అనుసంధానం చేయాలని సూచించారు. చీఫ్ ఇంజనీర్ నేతృత్వంలో విస్తృత స్పందన చర్యలు చేపట్టాలని అన్నారు. ఇందులో భాగంగా పురాతన గోపురాలు, కట్టడాలు దృఢత్వము సంరక్షణ చర్యల్లో భాగంగా ఒక సంస్థ విభాగాన్ని ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడ్డారు. భారీ వర్షాలు, భక్తులు ఇబ్బంది పడకుండా తీసుకోవాల్సిన చర్యలపై అధికారులతో చర్చ. భారీ వర్షాలు, కొండ చర్యలు, చెట్టు విరిగిపడితే ట్రాఫిక్ అంతరాయం కలగకుండా ఎప్పటికప్పుడు జేసీబీల ద్వారా తొలగించాలని టీటీడీ అటవీ రవాణా విభాగం అధికారులకు ఆయన సూచించారు. కమాండ్ కంట్రోల్ రూమ్ ద్వారా అన్ని విభాగాలు సమన్వయం చేసుకుని సమస్యలు ఎదురైనప్పుడు త్వరితగతిన పరిష్కరించడానికి చర్యలు తీసుకోవాలని చెప్పారు. విద్యుత్, IT విభాగాలు సమస్యలు, భక్తులు నిర్దేశించిన ఆన్లైన్ సేవల్లో ఎక్కడా ఇబ్బంది కలగకుండా చూడాలని పేర్కొన్నారు. ఒక ప్రత్యేక డిజాస్టర్ రెస్పాన్స్ ఫోన్ నెంబర్లు కేటాయించి దానిని టీటీడీ సిబ్బంది భక్తులకు తెలియజేశారు. బోర్డు ఏర్పాట్లు చేయాలని వెంకయ్య చౌదరి అన్నారు. అక్కగార్ల గుడి విపత్తు సమయంలో వాట్సాప్ సేవలు వినియోగించుకోవాలని కోరారు. దిగువ ఘాట్ రోడ్లు, మాల్వాడిగూడెం వద్ద జలపాతాల వద్ద భక్తులు గుమికూడి సెల్ఫీలు తీసుకోకుండా భద్రతా సిబ్బంది నియమించాలని సూచించారు. ఒక పెట్రోలింగ్ వాహనాన్ని నిరంతరాయంగా రెండు ఘాటు రోడ్లలో నడిపి అవసరమైన సమాచారాన్ని కమాండ్ కంట్రోల్ రూమ్కు చేరవేసేలా ఏర్పాట్లు చేయాలని వెంకయ్య చౌదరి చెప్పారు. వర్షాకాలంలో భక్తులు జారిపడకుండా ఆలయం మాడ వీధుల్లో కాయరు మ్యాట్లను పరచాలని, నీరు నిలవ ఉండే ప్రాంతాలలో యంత్రాలు ద్వారా ఎప్పటికప్పుడు నీటిని తొలగించడం, ఆలయం పరిసరాలలో నీటిని బయటకు పంపే ఏర్పాట్లు చేయాలని అన్నారు. శ్రీవారి ఆలయము లడ్డు కౌంటర్, మాడ వీధులు, రంగవల్లులు, కూల్ పెయింట్ వేసిన ప్రాంతాలలో జారిపడే ప్రమాదం ఉన్నందున వాటిని గరుకుగా చేసి భక్తులు జారకుండా ఉండేందుకు తగు చర్యలు చేపట్టాలని ఆదేశించారు. అదేవిధంగా వర్షం పడే సమయం చెట్లు విరిగిపడే ప్రమాదం ఉండటంతో భక్తులు చెట్టు కింద ఉండకూడదని సూచించారు.